దమ్మున్న నాయకుడు, పేదల పెన్నిది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, అటువంటి జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అన్నారు.
సోమవారం మండల కేంద్రమైన కిర్లంపూడి ముద్రగడ స్వగృహం పిఠాపురం నియోజకవర్గం నుండి పలు గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో దళిత సంఘాల నాయకులు, మహిళలు, క్రైస్తవ మత పెద్దలు భారీగా తరలివచ్చి ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చిన వారందరినీ ముద్రగడ కుమారుడు ముద్రగడ గిరిబాబు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ముద్రగడ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజలకు పట్టెడన్నం పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ను సినిమా హీరోలు శాశ్వతంగా రాజకీయాల్లోకి రాకుండా చూడాలని ఆయన కోరారు. పిఠాపురం ఎమ్మెల్యేగా వంగా గీత విశ్వనాథ్ను, కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా చలమలశెట్టి సునీల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ముద్రగడ వారిని కోరారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఏ అవసరం వచ్చినా వంగా గీత, చలమలశెట్టి సునీల్తో పాటు తాను కూడా కలిసి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గణేశుల రాంబాబు, గౌతు స్వామి తదితరులు పాల్గొన్నారు.
లైవ్లో ఫస్ట్ మనం అండి
గీతమ్మ గారు ఎలా తిరుగుతుంటే ఆయన ఎలా వచ్చి అలాగే వెళ్ళిపోతారు సార్.
ఇప్పుడు వెళ్ళిపోయి ఈ చిట్టిబాబు గారు వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు మమ్మల్ని చెప్ప ఎప్పుడు ముఖ్యమంత్రి చేసిన రోజుకి ఇప్పుడు అయ్యా మీరు చేశారు, చేస్తున్నారు, చేస్తారు. దమ్మున్న నాయకుడు, దమ్మున్న
మన వాళ్ళు నేను పరిచయం చేస్తాను, మన వాళ్ళ పేర్లు చెప్పి లైన్గా పరిచయం చేస్తాను ఆయనకా.
రాబోయే రోజుల్లో కూడా అండగా ఉండాలని కోరుకుంటున్నాను. వారి సేవలు మనకు కావాలి. వారి సేవలు బ్రేక్ అయితే మాత్రం ఆత్మహత్యలు పెరిగిపోతాయి.
మన పెద్ద హాస్పిటల్లో నిరుపుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు హాస్పిటల్ పవన్ కళ్యాణ్ అలా గీత గారు కూడా సేవ చేసేస్తారు. గీత గారిని ఎక్కడ ఉంటారు? ప్రజలకు సేవ చేసిన
అందరూ క్షేమంగా అమ్మా రండమ్మా, చిన్న చిన్న పరిస్థితి.
చేయగలుగుతాం. పిఠాపురాన్ని పై పై స్థాయిలో చూపిద్దాం. సినిమా వాళ్ళు జీవితంలో రాజకీయాలు రాకూడదు అనిపించాలి. మీరు మాట్లాడుతూ వచ్చేయడం ఏదో
ఇలా సార్ ఇలా చూడండి. ఓకే అండి.
బాబు కాఫీ తాగుతూ ఉండండి అమ్మా, అన్నీ చెప్పండి.
ఇలా చూడండి ఏండి, ఇలా చూడండి. ఓకే.
మీ వాళ్ళు వెనకనే ఫోటోలు తీయరా? అదే నుంచోండి, మళ్ళీ కావాలి ఆస్తి బాధపడడం కాదు. రమేష్ గారు ఇలా రండి, ఫోటో తీయండి.
సార్ ఇలా చూడండి. ఓకే అండి.
వైఎస్ఆర్సీపీలో సీనియర్లు, నేను మొన్నే జాయిన్ అయ్యానండి మార్చి పదిహేను తారీఖున. నేను పార్టీ స్థాపించినప్పుడు ఉండవలసిన వాడినండి. వాదాపు చేసిన తర్వాత కొంతమంది పెద్దలు నాకు ముఖ్యమంత్రి గారికి ఖాళీ పెంచేయడం వల్ల దూరం అయిపోయానండి. ఆ కారణం చేత నేను జూనియర్ అయిపోయాను మీకన్నా. అయ్యా, మీరు అప్పటికి ఇప్పటికీ వారికి అండగా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా అండగా ఉండాలని కోరుకుంటున్నానండి. అయ్యా, వారి సేవలు మాకు కావాలి. వారి సేవలు బ్రేక్ అయితే మాత్రం ఆత్మహత్యలు పెరిగిపోతాయండి, పేదరికం పెరిగిపోద్దండి. పేదవారు ఈరోజు ఐదో ఏళ్ళతోటి అన్నం తింటున్నారంటే వారు భిక్ష అండి. అయ్యా, అందులో ఏం అనుమానం లేదు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేసి ఉండరు ఇటువంటి పథకాలండి. అయ్యా, వీరు చేశారు, చేస్తున్నారు, చేస్తారు కూడా. దమ్మున్న నాయకుడు, దమ్మున్న ముఖ్యమంత్రి అండి. అయ్యా, ఇంచేపు రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం మన ముఖ్యమంత్రి గారి మీద దుష్ప్రచారం చేసి ఏదో విధంగా రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం కుట్ర పన్నుతూ ఉన్నారు. గ్రహించండి. నిన్నగా మొన్న రాత్రి చూశారు కదా, ముఖ్యమంత్రి గారికి వచ్చే జనాన్ని చూసి ఓర్వలేక, చూడలేక, కళ్ళు తట్టుకోలేక, చెవులతో వినలేక హత్యా ప్రయత్నం జరిగింది సంగతి మీకు తెలుసు. అయ్యా, రాజకీయాల్లో ఓటు అడుక్కుంటామండి, ప్రజల దయ, మన ఇష్ మన ఇష్టం కాదు ఇది.
ఎవరన్నా ఎన్నుకోబడతాం. ఏదో వన్ సైడ్ అయిపోతుంది, ముఖ్యమంత్రి గారికి మళ్ళీ పట్టం కట్టేస్తున్నారని చెప్పేసి ఉక్రోషం, ఉద్రేకం, అసూయ, జలసి వచ్చేసి అయ్యా వారి ప్రవర్తన బట్టబయలైందండి. అయ్యా వారంటూ లేకపోతే అమ్మా చప్పుడు చేయకండి, వారంటూ లేకపోతే పేదవారికి అన్నం ఉండదండి అయ్యా. మనం వారికి బలం ఇవ్వాలి. బలం ఇచ్చి ఉన్న సంక్షేమ పథకాలు కాకుండా ఇంకా అదనంగా సంక్షేమ పథకాలు సాధించుకోవాలి. మనం సాధించుకోవాలంటే మన చేతిలో ఉందండి. అలాగే మన పిల్లలు కూడా రోడ్డు మీద తిరగకుండా, సినిమా హీరో తరఫున కూడా తిరగకుండా మన కాళ్ళ మీద మనం బతికేలాగా మన పిల్లల్ని తయారు చేయాలి. మీరు చిన్న చిన్న పరిశ్రమ అండి, ఐదు లక్షలు పది లక్షల రూపాయలతో పెడితే చిన్న పరిశ్రమ, ఆ మనిషి కాలక్షేపం అవుద్ది. రోడ్డు మీద తిరగడండి, రోడ్డు మీద కూర్చోడు, చిన్న చిన్న గొడవలు తేకుండా ఉంటాడు. ఎప్పుడైతే బాధ్యత అప్పచెప్పామో పిల్లవాడు మన ఆటలో పడతారండి. మనం అది ఆలోచించాలండి. దానికి అన్ని రకాలుగా ముఖ్యమంత్రి గారిని మనం అడుగు అడుక్కుందామండి. గీత గారు ఉన్నారు, సునీల్ గారు కూడా ఉన్నారండి. వారితో పాటు నేను ఉంటాను. మీరు ఇద్దరేసి ముగ్గురేసి ఒక రకం పథ ఒక రకం వ్యాపారం అండి, ఇంకో ఇద్దరు ముగ్గురు ఇంకో రకం వ్యాపారాలు. నెట్లోకి వెళ్తే అన్నీ వస్తాయి. గతం వేరు, ఇప్పుడు వేరండి. ఇవన్నీ చూసుకుని మీరు సబ్సిడీ వచ్చి యూనిట్లు పెట్టుకుంటే సబ్సిడీ ఇప్పిందామండి. సబ్సిడీతో పాటు బ్యాంక్ లోన్ కావాలండి. లిస్ట్ ఇద్దరు కానీ, మా ముగ్గురికి ఇద్దరు కానీ, ముగ్గురు కలిసి ముఖ్యమంత్రి గారి చేత బ్యాంకు ఫోన్ చేయించి రుణాలు ఏర్పాటు చేసి కార్యక్రమం తీసుకుంటామండి.